సంగారెడ్డి జిల్లా శివంపేటలో రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పర్యటించారు. శివంపేట ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన ఎనీమియా ముక్త తెలంగాణ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అనీమియా అనేది రాష్ట్ర స్థాయిలో ఉండకూడదు పిల్లలకు. రక్తహీనత మనకు అర్థం కాదు, కానీ నీరసంగా ఉంటాము. మన తెలంగాణ మోటు భాషలు అంటే అమ్మకు చెప్తా, అమ్మ నాకు చేతనైతే లేదు అంటాం. ఏ కారణము అంటే మనకు తెలియదు. ఈరోజు ఈ ప్రోగ్రాం దేని గురించి పెట్టే మనము
అనీమియాని నిర్మూలించడానికి.
దేనికి?
అనీమియాని నిర్మూలించడానికి.
అనీమియా అంటే ఏంది?
రక్తహీనత.
రక్తహీనత. ఏ శాతం హెమోగ్లోబిన్ ఉండాలి?
Ten percent
Ten percent, eleven percent, twelve percent ఉండాలి. Above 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 eleven twelve ఉంటే మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళం.
healthy.
నువ్వు ఇట్లా నువ్వు మంచిగానే ఉన్నావు కానీ నువ్వు బీక్కున్నావా గట్టిగున్నావా? ఏమన్నా ఏ క్లాస్ నువ్వు? నువ్వే క్లాసు? ఏం బేటా నువ్వే క్లాసు? అందరు టెన్తేనా? సరే, ఇప్పుడు మీ బాధ్యత ఏమున్నది? పిల్లలందరూ ఇటు ఉన్నారు, ఎయిత్ నైన్త్ సెవెంత్ మీరు సీనియర్స్, సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలి. ప్రధానంగా రాష్ట్ర స్థాయిలో ఈరోజు అనీమియా నిర్మూలన ప్రతి ఒక్క అబ్బాయి అమ్మాయి పదిహేను పద్దెనిమిది సంవత్సరాల వరకు చాలా హెల్తీ ఆరోగ్యంగా ఉండాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మీ అందరికి అర్థమైందా చెప్పింది నేను? అర్థమవుతున్నదా? మీ సీనియర్స్ అందరూ అవును కదా? ఈ కార్యక్రమం ఎందుకు పెట్టినాం మనము? అనీమియా అంటే ఏంది? ఆ రక్తహీనత ఎందుకు వస్తుంది? హేమోగ్లోబిన్. హేమోగ్లోబిన్ తగ్గితే మన రక్తంలో ఏముంటది? హేమోగ్లోబిన్ ఉంటుంది. ఆ శాతం తగ్గితే ఏమవుతుంది? ఆరోగ్యంగా ఉండాలంటే ఎంత ఉండాలి? ఎంత ఉండాలి? అబోవ్ టెన్ లెవెన్ ట్వెల్వ్ ఉండాలి. ట్వెల్వ్ స్టాండర్డ్ ఉండాలి. ఆ స్టాండర్డ్ ఉండాలంటే పద్ధతి ఏం పాటించాలి మనము? ఆ మంచి ఆహారం, పౌష్టిక ఆహారం. ఆరోగ్యంగా మనం ఉంచడానికి ఏ ఆహారం తీసుకోవాలి? పౌష్టిక ఆహారం తీసుకోవాలి. అందులో ఏం కంటెంట్ ఉండాలి ఫుడ్లో?
ఐరన్ కంటెంట్ ఉండాలి.
కూరగాయలు, గుడ్డు, డ్రై ఫ్రూట్స్, ఆకుకూరలు, బెల్లము, ఇలాంటి ఆహారం మనము తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము.
డ్రై ఫ్రూట్స్, బెల్లం.
అదేనా? ప్రత్యేకంగా ఈ కార్యక్రమం స్కూల్కు పోయే పిల్లల గురించి ఎందుకు పెట్టినాము?
ఎందుకంటే మేము హెల్తీగా ఉంటేనే country correct.
Healthy child is healthy country అంటారు, అంతేనా?
Yes sir, అంతే సార్.
దేశం హెల్దీగా.